సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో ప్రపంచం సృష్టిస్తున్న మన రాజకీయ చాణక్యులు అందరికీ సామాన్యులకు ఒక ఇన్స్పిరేషన్ ఒక రాజకీయం అంటనే ఒక డెఫినేషన్ మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తోనికి రావడము వారికి ఇంత ఘనంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు ఈ ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి ఆయన పేరు అర్థమంత్రి అంట జాతుల మంత్రి అంట ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడమే అంట మన రాష్ట్రంలో పిసి సర్కార్ అంట మరే ఆయన అభివృద్ధి చేశాడన్నా జాదూ జాదు చేసినారు అంతే తప్ప ఇంకేం లేదు ఈ రోజు యువత ఉద్యోగాలు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్దా మహిళలకు రక్షణ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్దా ముఖ్యమంత్రిగా అట్లాగే మన రైతులు బాగుపడాలంటే ఆత్మహత్యలు ఆగాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్దా కాబట్టి ప్రతి ఒక్కరం దోన్లో అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలనే రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు